ఫ్రెండ్స్, మన బాల్కనీలో చాలా చిన్న చిన్న పాట్స్ ఉంటాయి. ఆకుకూరలు ఎక్కువ పెంచుతూ ఉంటాము. అవి చాలా లైఫ్ స్పాన్ చాలా చిన్నగా కూడా ఉంటుంది. అంటే హార్డ్లీ ఒక మెంతికూర ఫైవ్ డేస్ టు వన్ వీక్లో హార్వెస్ట్ చేసేయచ్చు. అలాగే కొన్ని ఆకుకూరలు అయితే వన్ మంత్ టూ మంత్స్ వరకు హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే పుదీనా అలాంటివి అయితే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు హార్వెస్ట్ చేస్తూనే ఉండొచ్చు అనమాట. సో ఎక్కువగా ఏంటంటే ఆకుకూరలకి చాలా లిమిటెడ్ సాయిల్ అవసరం పడుతుంది, ఎక్కువ సాయిల్ అవసరం పడదు వాటికి. అయితే ఆకుకూరలు స్పెసిఫిక్గా పెంచాలి అంటే ఒక టైప్ ఆఫ్ సాయిల్ వాడతాం అనమాట. ఆ సాయిల్తో మనకి హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ వస్తుంది, అలాగే దాని హార్వెస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అయితే ఈ సాయిల్ ప్రిపరేషన్ చేసుకోవడానికి ఏంటంటే మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడతాము ఆకుకూరలకి. ఆకుకూరలకి ఎక్కువగా వాటర్ రిటెన్షన్ ఉండకూడదు అనమాట. అలాగే పాట్స్ ఎలాగ చేసుకోవాలో కూడా చెప్తాను, పాట్ లేయరింగ్ కూడా మీకు చెప్తాను. దీంట్లో మనం ఈరోజు మనము కొత్తిమీర ఇంకా మెంతికూర కూడా వాడుతున్నాము. సో అలాంటి ఆకుకూరలకి ఈ సాయిల్ మిక్స్ చెప్తున్నాను. అంటే కొత్తిమీర అవ్వచ్చు, మెంతికూర అవ్వచ్చు, లేదా పాలకూర అవ్వచ్చు. అంటే చాలా తక్కువ పీరియడ్లో ఉండే ఆకుకూరలు ఈ సాయిల్ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం మంచి సాయిల్ మిక్స్ చేసుకోవాలి. సాయిల్ మిక్స్లో జనరల్గా మనము ఒక సాయిల్ మిక్స్ చేస్తూ ఉంటాము మన చిన్న పాట్స్కి. ఈ సాయిల్ మిక్స్లో ఫిఫ్టీ పర్సెంట్ కాంపోస్ట్ వాడతాము. కిచెన్ వేస్ట్ కాంపోస్ట్ తయారు మనమే చేసుకుంటాము. Kitchen waste compost fifty percent వాడితే శాండ్ ఫార్టీ పర్సెంట్ వాడతాము, అంటే ఇసుక ఫార్టీ పర్సెంట్ వాడతాము. అలాగే టెన్ పర్సెంట్ కౌడంగ్ అనమాట. కౌడంగ్ అంటే ఆవు పేడ వాడతాము. మంచిగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఒక మూడు గంపలకి ఒక్క స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వాడతాము. ఎప్సమ్ సాల్ట్ ఏంటంటే సీడ్స్ వేసారనుకోండి, సీడ్స్లో జర్మినేషన్కి హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట ఈ ఎప్సమ్ సాల్ట్. ఇది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ సాయిల్ అనమాట. మనకి ఏ మొక్కలు పెట్టాలనుకుంటున్నామో ఆ మొక్కలు పెట్టేస్తాము. అయితే మనము సీడ్స్ వేసేటప్పుడు కొన్ని స్టెప్స్ ఫాలో అవ్వాలి. సీడ్స్ బాగా జర్మినేషన్ అవుతాయి. అలాగే అవి పెరుగుతున్న కొద్దీ వాటికి మంచి పోషకాలు వస్తాయన్నమాట. పాట్ ఎప్పుడైనా తీసుకుంటే కూడా కంప్లీట్గా డ్రైనేజ్ ఫెసిలిటీ బాగా ఉన్న పాట్ తీసుకోవాలి. హోల్స్ ఉండాలి, సీపింగ్ సిస్టమ్ బాగుండాలి, వాటర్ అంతా బయటికి వెళ్ళిపోవాలన్నమాట. లేకపోతే కష్టం అవుతుంది. బాల్కనీ పాట్స్ కదా, దాంట్లో వాటర్ స్టోర్ అవుతే ఫంగస్ వచ్చేస్తుంది, లేకపోతే రూట్ రాట్ వచ్చేస్తుంది అనమాట. అందుకనే దానికి హోల్స్ బాగా చేసుకోవాలి, వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ బాగా చేసుకోవాలన్నమాట. సో దీని తర్వాత దీంట్లో ఈ కన్నాలు నింపడానికి మనము కొబ్బరి పీచు కానీ లేకపోతే ఒక క్లాత్ కానీ వాడతామన్నమాట. కొబ్బరి పీచు కంప్లీట్గా క్లోజ్ అయిపోయేటట్టుగా వేసుకోవాలి, మట్టి కిందకి జారకుండా ఉండాలన్నమాట.
మట్టి కిందకి జారకుండా ఉంటుంది. దాని తర్వాత మనం ఏదైనా ఎండ ఆకులు అన్నీ మనం దాంట్లో పెట్టేసుకోవాలి. దాని మీద బనానా పీల్ కానీ లేకపోతే egg shells, dry egg shells కానీ నీమ్ లీవ్స్ వేసుకోవాలి ఖచ్చితంగా. సాయిల్లో మిక్స్ చేసుకున్నా కూడా కింద నీమ్ లీవ్స్ వేయాలి. కింద నీమ్ లీవ్స్ వేయడం వల్ల ఏంటంటే చీమలు కానీ పురుగులు కానీ ఏమీ అక్కడ కింద స్టోర్ అవ్వవు అనమాట. సో నీమ్ లీవ్స్ కూడా కింద వేసేసుకోవాలి. దీని తర్వాత మనం మిక్స్ చేసుకున్న సాయిల్ ఉంది కదా, సాయిల్ మిక్స్, అది దీని మీద వేసేసుకోవాలి. అప్పుడు ఇది స్పంజ్ సిస్టమ్ లాగా ఉంటుందన్నమాట. సో దీంట్లో మనము ఏ సీడ్స్ కావాలంటే ఆ సీడ్స్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము కొత్తిమీర ఇంకా మెంతికూర చెప్తున్నాను కదా, మెంతికూర మనకి ఫైవ్ డేస్లోనే హార్వెస్ట్కి వచ్చేస్తుందండి. ఫైవ్ డేస్ నుంచి మనం ఎన్ని రోజుల వరకైనా తీసుకోవచ్చు. దాని లైఫ్ స్పాన్ వచ్చేసి ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుంది, గింజలు వచ్చినంత వరకు, అప్పటి వరకు మనం చేయొచ్చు అనమాట. అలాగే కొత్తిమీర వచ్చేసి ఒక టెన్ డేస్కి జర్మినేట్ అవుతుందండి. సీడ్స్ వేసేటప్పుడు మనము కొన్ని కొన్ని సార్లు ఏం చేస్తామంటే కొనుక్కుంటాం కదా సీడ్స్, అవి వేస్తాము. అలాగే మనం ఇంట్లోనే కిచెన్లో వాడుతూ ఉంటాం కదా కదా గింజలు, అవి వేస్తూ ఉంటాము ఆకుకూరలకి. దీంట్లో నేను కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర అంటే ధనియాలు. ధనియాలు ఫస్ట్ దాన్ని మామూలు ధనియాలు ఉంటాయి కదా, దాన్ని మనము కొంచెం దంచుకుంటే పలకలు పలకల్లాగా అవుతాయి అన్నమాట. వా వాటిని నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే నీళ్ళలో నుంచి తీసేసిన తర్వాత ఇప్పుడు నేను వీటిని వేస్తున్నాను. ధనియాలు ఒక టెన్ డేస్ పడుతుందండి మొలకలు రావడానికి, లేదా కనీసం వారం అయితే అవుతుంది. సో ఎప్పుడైనా కూడా మనం ఏదైనా సీడ్స్ నానబెట్టి వేసినా కూడా లేదా డైరెక్ట్గా వేసినా కూడా సీడ్స్ సీడ్స్ వేసిన తర్వాత మనం ఇసుక దానిపైన వేయాలండి. ఇసుక వేస్తే ఏమవుతుందంటే అవి మంచిగా జర్మినేట్ అవుతాయి. అలాగే వాటికి వేడి కూడా బాగా తగులుతుంది అనమాట. సీడ్స్ వేసిన తర్వాత ఇసుక వేయకపోతే ఏమవుతుందంటే వాటర్తో పాటు అవి పడిపోయే అవకాశం ఉంటుంది, లేకపోతే గాలికి ఎగిరిపోయే అవకాశం ఉంటుంది, లేదా పిట్టలు వాటిని తినే అవకాశం ఉంటుంది అనమాట, లేకపోతే జర్మ్స్ కానీ ఏవైనా తినే అవకాశం ఉంటుంది. సో అందుకే మనము సన్నటి ఇసుక, బాగా జల్లెడ పెట్టేసిన ఇసుక దానిపైన జస్ట్ కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసేయాలి. స్ప్రింకిల్ చేసేసి వాటర్ కూడా కొంచెం స్ప్రింకిల్ చేసేసుకోవాలి. చేసుకొని ఇది ఎండలో పెడితే బాగా జర్మినేట్ అవుతాయి అన్నమాట, నీడలో పెట్టే కంటే. లేదా లేదా వేడి తగలాలన్నమాట. వేడి తగిలితే బాగా జర్మినేట్ అవుతాయి. అయితే ఈ ఆకుకూరలకి ఏంటంటే ఎక్కువగా వాటర్ వేయకూడదు. ఆకుకూరలకి ఎప్పుడైనా కూడా కొంచెమే వాటర్ స్ప్రింకిల్ చేయాలి టూ త్రీ డేస్ వరకు. అవి ఆకులు వచ్చాక నిలబడ్డ తర్వాత వాటర్ మాత్రం సైడ్ నుంచి వేసుకుంటూ ఉండాలి. బౌల్కి సైడ్ని వంచేసి కొంచెం గ్లాస్తో కొంచెం వాటర్ వేసేసి రౌండ్గా ఇలా తిప్పాలన్నమాట. తిప్పితే అవి వాటర్ అంతా అన్ని వేర్లకి తగులుతుంది, అవి మళ్ళీ కిందకి సీప్ అయిపోతాయి అన్నమాట. అలా చూసుకోవాలి. కొత్తిమీర కూడా అలాగే చూసుకోవాలి.
సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్కి అలాగా, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కి అలాగా హార్వెస్ట్కి రెడీ అవుతుంది. అంటే చాలా లేతగా ఒక వన్ మంత్ అయితే మంచిగా కొంచెం ఆకులు వచ్చి ఉంటాయి. దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అలాగైంది ఈ పాట్స్లో అయితే. ఇవి మనము వేసిన సీడ్స్, అంటే మన ఇంట్లో సీడ్స్ వేసా బాగా పెరిగాయి అన్నమాట. సో ఇప్పుడు హార్వెస్ట్ దీన్ని హార్వెస్ట్ కూడా తీసేసుకుందాము కొత్తిమీరది. కొత్తిమీర బౌల్లో కూడా పెంచాము, అలాగే పాట్స్లో కూడా పెంచాము. అన్నీ కూడా బాగా సక్సెస్ఫుల్ జర్మినేషన్ అయ్యాయి. సో ఈ మెంతి కూరకు మాత్రం లైట్గా వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ ఎక్కువ వేయకూడదు. దాని స్టాక్ అంతా ఏంటంటే బాగా వాటర్తో ఫామ్ అయిపోయి ఉంటుంది దాని కాడ కూడా, అందుకే దానికి వాటర్ ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేయాలి. సో ఈ మెంతి కూర కూడా మనము హార్వెస్ట్ చేసుకుంటున్నాము ఈరోజు. కొత్తిమీర మాత్రం బాగా వచ్చింది, చాలా హెల్దీగా వచ్చింది. టూ వీక్స్కే వచ్చేస్తుంది కొత్తిమీర, బాగా గ్రో అయిపోతుంది. కాకపోతే హార్వెస్ట్ ఈసారి కొంచెం లేట్ అయింది. సో ఈ కొత్తిమీర మనము ఇంకా ఉంచుకుంటే కూడా ఉంచుకోవచ్చు. అయితే సైడ్ నుంచి కట్ చేస్తూ ఉంటే చిగుళ్ళు వస్తూ ఉంటాయి కదా, అవి దాన్ని అలాగే వదిలేస్తే ఇంకా అవి పూలు కూడా వస్తాయి, దాని తర్వాత ధనియాలు కూడా వస్తాయి అన్నమాట. అలా కూడా పెంచాం మనము. ధనియాలు వచ్చినంత వరకు కూడా చూసాం మన పాట్లో. సో ఆకుకూరలు పెంచుకోవడానికి ఇలాగా సింపుల్గా ఇలాంటి సాయిల్ మిక్స్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, మనము స్ప్రౌట్స్ కని శనగలు పెసళ్ళు నానేస్తూ ఉంటాం కదా, బొబ్బళ్ళు అలాంటివన్నీ. అదే ప్రక్రియలో కొన్ని శనగలు నానేసాను అనమాట. నానేస్తే ఇలాగా మొలకలు ఉన్నాయి, దాంట్లో కొన్ని పుచ్చిపోయి ఉన్నాయి, అవి చూసుకోలేదన్నమాట. వాటర్ వేసినప్పుడు చూసుకున్నాను, వాటర్లో వేసిన తర్వాతే ఇంత పాడైపోయాయని తెలిసింది. సరే ఇంకా కొన్ని తీసేయవచ్చులే అని అనుకున్నాను, బట్ అన్నీ కూడా శనగలు కన్నాలు ఉన్నాయి అన్నమాట. అసలు ఎక్కడ కూడా మనం యూజ్ చేసుకునే పరిస్థితి లేదు. సరే మొలకలు వచ్చేసరికి పడేయాలనిపించలేదు. సో ఇవన్నీ పాట్స్ లో వేసేసాము, ఎన్ని శనగలు నానబెట్టేసాము అన్ని కూడా పాట్స్ లో వేసేసాము. ప్రతి ఒక్కటి కూడా మొలకొచ్చేసిందండి. రూట్ ఫార్మేషన్ కూడా సూపర్బ్ గా రూట్ ఫార్మేషన్ అయింది. జనరల్ గా మనం పడేస్తూ ఉంటాం కదా, అవి పడేయకుండా మట్టిలో వేసేసరికి అన్ని కూడా బాగా స్ప్రౌటింగ్ వచ్చేసాయి, మొలకలు వచ్చేసాయి. అండ్ ఇప్పుడు పెద్ద పెద్ద మొక్కలు కూడా అయిపోయాయి. జనరల్ గా అయితే ఏదో కొన్ని కావాలి అన్నప్పుడు అన్ని నానబెట్టుకొని వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇవి స్ప్రౌట్స్ కొరకని ఎక్కువ నానబెట్టేశాను, ఇంకా అవి చాలా మిగిలిపోయాయి అనమాట.
సో అన్ని పాట్స్లో కూడా వేసేసాను, అన్నీ కూడా బాగా వచ్చేసాయి. అంతకుముందు బొబ్బర్లు అలాగే అయిపోయాయి. బొబ్బర్లు నానబెట్టక ముందే కొన్ని కొన్ని ఇలాగా పాడైపోయినట్టుగా ఉన్నాయి. అయితే ఇంకా మరీ చాలా కొన్ని ఉన్నాయి, ఆ పాడైపోయినట్టుగా ఉన్నాయి కదా అనేసి సరే పడేయడం ఎందుకు అనేసి కనీసం వాటికి ఫర్టిలైజర్ లాగా అవుతుందేమో అనేసి మొక్కల్లో కొన్ని కొన్ని అలాగే వేసేసాను. ఒక ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ అలాగే వేసేసాను. వేసేస్తే ఇవన్నీ కూడా బాగా వచ్చాయి. సో ఎప్పుడైనా మనం పడేస్తూ ఉంటాం కదా, పడేద్దాము అని అనుకుంటాము, అవి పడేసే బదులు సాయిల్లో వేసేస్తే అవి మొక్కలైనా వస్తాయి, లేకపోతే వాటికి ఫర్టిలైజర్ లాగా అయినా అవుతూ ఉంటాయి అన్నమాట. ఏవైనా కూడా మనము పడేసేవి ఇలా చేసుకోవచ్చు, మంచి మొక్కలు వస్తాయి అన్నమాట. ఇవే మొక్కలు ఇప్పుడు మనకి మైక్రోగ్రీన్స్ అవుతాయి, ఈ శనగలు మైక్రోగ్రీన్స్ అవుతాయి. సో ఇవి మనం శనగల ఆకుకూరలాగా వాడుతున్నాము. సో ఈరోజు హార్వెస్ట్ కూడా చేసేస్తున్నాము, శనగల ఆకుల హార్వెస్ట్ అనమాట. ఇవి మన దగ్గర ఆల్రెడీ శనగల చెట్లు కూడా పెంచాము, శనగలు కూడా తీసుకున్నాం అనమాట. హరిబూటు అలాంటివి వస్తాయి కదా, అవి కూడా తీసుకున్నాము. ప్రస్తుతానికైతే అన్ని ఓన్లీ లీఫీ వెజిటబుల్స్ కొరకు వాడుతున్నాము. ఒకటో రెండో వదిలేసి మిగతావన్నీ కూడా లీఫీ వెజిటబుల్స్ వాడేస్తున్నాము. మంచి హార్వెస్ట్ వచ్చింది. ఇదంతా హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ ఆకులు చూడండి ఇంత వచ్చాయి అనమాట. ఈ ఆకుకూరలు మనం ఇప్పుడు వండేసుకోవచ్చు. ఇది జనరల్గా అయితే మేము శనగపప్పు కానీ పెసరపప్పుతో వండేస్తాం అనమాట. ఆల్రెడీ దాంట్లో వెల్లిపాయ ఫస్టే వేసేసాము. జస్ట్ ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర వేసేసి ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ మిరపకాయలు కూడా మన చెట్లో హార్వెస్టే అనమాట. టోటల్గా మన చెట్లు హార్వెస్టే. హార్వెస్ట్ చేసిన తర్వాత అవే మిరపకాయలు మనం ఇప్పుడు యూజ్ చేస్తున్నాము. ఈ మిరపకాయలు వేసేసిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు కొంచెము వేసేసి దాని తర్వాత ఈ ఆకులన్నీ కూడా లేతగున్నాయి. Just five days six days ఆకులే అనమాట ఇవన్నీ కూడా. స్ప్రౌట్స్ వేసిన తర్వాత ఫైవ్ సిక్స్ డేస్కే కట్ చేసేసాము. ఇంకెక్కువ రోజులైతే ముదిరిపోతాయి కాడలు, అందుకే కట్ చేసేసాము. మంచిగా వాష్ చేసిన తర్వాత ముక్కలు చేసిన తర్వాత ఇప్పుడు దాంట్లో పెసరపప్పు వేసిన తర్వాత వేసేసి కలిపేసి కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోతుంది.
ఇంకా దీంట్లో హల్దీ కూడా ఏమీ వేయలేదు. ఆకుకూరలో జనరల్గా మేము న్యాచురల్గా గ్రీన్గానే కావాలనేసి పసుపు వేయమన్నమాట. సో అందుకే ఈ గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది కర్రీ వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంది. అసలు మన మిరపకాయల హార్వెస్టే ఇంకా మన ఆకుకూర హార్వెస్టే కదా, చాలా అంటే చాలా బాగుంది. చిన్న కుండీల్లో కూడా మన హార్వెస్ట్ తీసుకొని ఇలా వండుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. సో ఇది చపాతీతో తింటే మాత్రం సూపర్ అనమాట. ఇప్పుడు ఈ చట్నీ కూడా చేసాము, నిమ్మకాయలు అనమాట. మన చెట్టు నిమ్మకాయలదే చట్నీ చేసాము. చట్నీ అంటే ఆ పచ్చడి పెట్టామన్నమాట. నిమ్మకాయలు దాన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి వాటి జ్యూస్లోనే నానబెట్టేసాను కొన్ని రోజులు, టూ త్రీ డేస్ అలా. దాంట్లో సాల్ట్ వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి కలుపుతూ పోయాను అనమాట. ఎవ్రీడే టూ టైమ్స్ అలా కలిపేసి మూత పెట్టేశాను. థర్డ్ ఆర్ ఫోర్త్ డేకి మసాలా వేసేసాము. జస్ట్ జీలకర్ర పౌడరు, ఉప్పు, కారం, మెంతి పొడి అవి మిక్స్ చేసేసి పెట్టేసాము. తర్వాత ఆయిల్ వేసాము. దాంట్లో పోపు కూడా వేయలేదు, జస్ట్ అలాగే ఉంచాము అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, సూపర్ టేస్టీ అనమాట నిమ్మకాయ పచ్చడి. సో ఇప్పుడు ఈ ఆకుకూర మన హార్వెస్టే, నిమ్మకాయల పచ్చడి కూడా మన హార్వెస్టే అనమాట. ఆకుకూరల్లో మిరపకాయలు కూడా మన హార్వెస్టే. సో ఫుల్ సాటిస్ఫాక్షన్ మీల్ అనమాట. సో ఇలా మన చిన్న కుండీల్లో కూడా మన ఇంట్లో పంట మనం పండించుకోవచ్చు. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.